హాయ్ అండి. అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ హ్యాపీ సండే అండి. భలే చెప్తాను అక్క, సండే అయిపోయి మండే వచ్చిన తర్వాత ఇంకా హ్యాపీ సండేనా నీకు అని అంటారా? అంతే కదండి, ముందు రోజు చెప్పడానికి వీలు కాదు. ఇంకా సండే అయిపోయిన తర్వాతే కదా మీకు వీడియో అప్లోడ్ చేస్తే మీరు చూసేది. అందుకే చెప్తున్నాను అనమాట. ఇంకా సండే అంటే ఇంకా నిదానంగా పని చేసుకోవచ్చు అనే ఒక బద్ధకం వచ్చేస్తుంది చూడండి, ఇంకా అదేనమాట. అయినా కూడా మన పనులు మనం చేసుకోవాలి, తప్పదు. కాకపోతే నిదానంగా అనమాట. ఇంకా లంచ్ బాక్స్ లేదు అని అనుకోండి, ఉదయాన్నే కొంచెం ఒక రొంత నిదానంగా చేస్తాను. లేకపోతే ఇంకా ఉదయాన్నే ఇంకా హడావిడి గిడావిడి మొదలు పెట్టేస్తానమాట. నిన్నైతే లంచ్ బాక్స్ పెట్టేది లేదండి. డ్యూటీలో నుంచి ఇంక నైట్ డ్యూటీ దిగి వస్తారనమాట. ఇంకా అందుకని చెప్పి ఒక 6కి అలా లేచానమాట. ఇంక లేచి ఫ్రెష్ అయిపోయి ఇంకా చక్కగా వాకిలు కడిగి ముగ్గైతే పెట్టేస్తానమాట. ఇంకా చక్కగా ముగ్గు పెట్టేశాక ఇంకా కొంచెం మంచినీళ్ళు అయితే తాగేస్తానమాట. ఒక చెంబు నిండిగా చల్లగా కూర్చొని అలాగా ఒక 10 నిమిషాలు కూర్చొని మంచినీళ్ళు తాగి తర్వాత పనులు అనేటివి స్టార్ట్ చేస్తాను. ఇంకా నిన్నైతే మటుకు గిన్నెలు అయితే ముందు రోజు కడగలేదండి. చెప్పాను కదా లంచ్ బాక్స్ లేదంటే కొంచెం బద్ధకం వస్తుంది. హాలిడే అంటే, ఇంకా సండే అంటే ఇంక మా లడ్డుగాడి స్కూల్ ఉండదు కదా, ఇంకొంచెం బద్ధకం ఎక్కువైందనమాట. గిన్నెలన్నీ అలాగే వదిలేశాను, పొద్దున్న చూసుకోవచ్చులే అన్నట్టు. ఇంకా ఆ షింక్ దగ్గర నిలబడుకొని కడగడం ఎందుకు, చక్కగా ఇలాగా వాష్ ఏరియా ఉందనమాట. ఇంకా కూర్చొని చల్లగా గాలి తోలుతుంటే, ఇంకా పక్షులు అరుస్తుంటే హాయిగా అనిపిస్తుంది కదా. ఇంకా గిన్నెలు కడిగినట్టు కూడా అనిపించదు నాకు. ఇంకా అలా కూర్చొని అలా ఒక అరగంట పట్టిద్దా, ఇంకా ఒక అరగంట పట్టిద్దిలేండి, నేను నిదానంగా కడుగుతాను. హడావిడి ఉన్నప్పుడు దమదమ కడిగి ఆడ పెడతానమాట. ఇంకా చిన్నగా అన్నీ కడిగేసి ఇంకా పనంతా అయిపోయింది. ఇళ్ళలో అన్నీ చిమ్ముకొచ్చేసాను అనమాట. ఇంకా అలా కూర్చొని కొంచెం రాగిజావ కాంచేసానులేండి. కోడిగుడ్లు పొయ్యి మీద వేసి రాగిజావ కాంచేసాను. ఇంకా అలా కూర్చొని ఇదిగోండి ఒక 10-15 నిమిషాలు చక్కగా నేను వేసుకున్న ముగ్గును చూసుకుంటూ, ఆ చెట్టు గాలికి కదులుతుంటే ఆ చెట్టును చూసుకుంటూ ఇంకా అలాగా చల్లగా మంచినీళ్ళు అయితే తాగేస్తున్నాను అనమాట. ఉదయాన్నే మంచినీళ్ళు తాగితే చాలా మంచిదనిపిస్తుందండి. ఇంకా మా వారు డ్యూటీ నుంచి దిగి రాగానే ఇదిగోండి జావ చేశానని చెప్పాను కదా, అప్పటికి ఆ జావ అయితే చల్లగా అయిపోయి ఉంటుంది అనమాట. పొద్దున్నే చేసి పెట్టామనుకోండి జావ అనేది తాగే టయానికి ఇంకా చక్కగా చల్లగా ఉంటే ఇంకా తాగేస్తారు. బెల్లం అయితే వేస్తానండి నేను రాగి జావలో. ఇదైతే మిల్లెట్స్ పౌడర్ అనమాట. అన్ని పిండిలు, రాగులు, జొన్నలు, సజ్జలు, ఏందనండి 32 రకాలంట. ఇంకా అదైతే తీసుకొచ్చారు. ఇంకా సర్లే తీసుకొచ్చారు కదా అని చెప్పి ఇంకా అప్పటి నుంచి ఇంకా రాగి పిండికి బదులు ఈ పిండి అయితే జావలాగా కాస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే భలే ఉందండి. జొన్నలు అన్నీ ఉన్నాయి కదా, కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉందన్నమాట. బెల్లం వేయకపోతే మా లడ్డుగాడు అస్సలు తాగడు. ఇంకా అందుకని చెప్పి బెల్లం వేసి ఇలా కాంచి ఇంకా చక్కగా గిన్నెల్లో వేసేసి ఇంకా కోడిగుడ్లు వలద్దాం అనుకుంటే ఇదిగోండి ఇంకా మా ఆయన అయితే నేను వలస్తా ఉన్నాను చెప్పి ఇంకొచ్చి వలస్తా అన్నాడు అనమాట. ఇంకా చక్కగా కోడిగుడ్లు ఈ రాగి జావ తాగితే ఇంకెక్కడ ఆకలేస్తుందండి. ఇంకా వంట దగ్గరికే వెళ్ళిపోతాను అనమాట. నేను ఆదివారం అంటే ఇంకా అందరి ఇళ్లల్లో చికెన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది కదండి. ఏ వారం తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా ఆదివారం కొంచెం తెచ్చుకొని వండుకున్నామంటే ఇంకా ఆదివారం లెక్కే ఉంటది. చికెన్ లేకపోతే ఎందుకోనండి ఆదివారం అనిపించదనమాట అసలు నాకు. తినకపోయినా కూడా అది కొంచెం చేసి ఇంట్లో పెడితే ఇంకా వాళ్ళకి తిన్నట్టు అనిపిస్తది నాకైతే మటుకు. ఇంక ఈ జావ తాగేసి మా లడ్డుగాడు, మా ఆయన ఇద్దరు కలిసి చికెన్‌కెళ్లారనమాట. చికెన్‌కెళ్ళి వస్తా వస్తా చూస్తున్నారు కదా! ఈ కోడి పిల్లలనైతే పట్టుకొచ్చారనమాట. ఇంకా మా లడ్డుగాడికి కోడి పిల్లలంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అండి. ఊరికి పోయినప్పుడు వీడియోల్లో కూడా చూపిస్తా ఉంటాను కదా! ఇంకా కోడి పిల్లలతో ఆడడము, వాటిని పట్టుకోవడము ఇంక అదేననమాట. ఇంక నిన్నైతే మటుకు ఇదిగోండి ఈ 2 కోడి పిల్లల్ని తీసుకొచ్చాడు. ఇంక రూ. 25 అంట. రూ. 25 సమస్య కాదురా నాయనా! ఇవి పెంచడమే కష్టంరా, ఇయి ఉండవురా ఇంట్లోను. ఇంకా అటు ఇటు పోతాయిరా అనంటే, అబ్బే! ఇప్పుడు బాగుంది మమ్మీ, కింద ఇల్లే కదా! ఏం కాదులే అయి నేను చూసుకుంటాలే మంచిగా అని చెప్పి తెచ్చి వదిలిపెట్టిండు. ఇంకా లాస్ట్ ఇయర్ అనమాట. అలాగే తీసుకొస్తే ఇంక ఇంట్లో ఇంట్లో ఎక్కడ పెడతాం? అప్పుడైతే పైన ఫస్ట్ ఫ్లోర్‌లో ఉన్నామనమాట. ఇంకా అస్సలు వీలు కాలేదు. ఇంక అందుకని చెప్పి వాటర్ ట్యాంకీ వాళ్ళకి ఇచ్చేయమని చెప్పి ఇచ్చేసాను. వాళ్ళైతే కోళ్ళైతే పెంచుకుంటారనమాట. ఇంకా వాళ్ళకిస్తే చక్కగా వాళ్ళ కోళ్ళతోటే పెరుగుతాయిలేరా ఇచ్చేయరా అని బ్రతిమలాడితే తీసుకెళ్ళి ఇచ్చేసాడు. ఈసారైతే అస్సలు కుదరదంట. ఇంగా చక్కగా వాటినైతే పెంచుకోవాలంట చెప్తున్నాడు. ఇంక అయ్యయితే మటుకు మనిషిని వదిలిపెట్టి పక్కకెళ్ళట్లేదు. ఇంక మేము ఎక్కడుంటే అక్కడే వచ్చి ఇంకా అరుస్తూ చూస్తున్నారు గదా! ఇంక ఇలా నిలబడుకొనున్నాయి. ఇంక నేను వంట చేసేదానికి ఇంక తలకాయ నొప్పొచ్చిందనమాట. వాటిని తెచ్చినాడు గదా! ఇంక పొద్దు గూకులా మమ్మీ ఇలా రా, ఇగో మంచినీళ్ళు తాగుతున్నాయి చూద్దురా, ఇగో బియ్యం వేసాను తింటున్నాయి చూద్దురా అని చెప్పి పీలస్తానే ఉన్నాడండి. నిన్నైతే మటుకు వీడియో తీయడానికి అస్సలు కుదరలేదు. మీరందరేమో రెసిపీ ఫుల్ రెసిపీ పెట్టక్క అని అంటున్నారు. చికెన్ అయితే ఇలా వండేసాననమాట. ఇంక బగారా అన్నం వండేసాను. ఇంకేం వీడియో షూట్ చేయలేదనమాట. ఇంకా ఎక్కడండి హడావిడి అయిపోయిందనమాట. అప్పటికే వంట లేట్ అయిపోయిద్దేమో, సరిగ్గా కుదరదేమో అని అనుకుంటా ఉన్నాను. ఎలాగోలాగా దేవుడి దయ వల్ల మంచిగానే కుదిరింది. ఇంకా చక్కగా అసలు ఎంత బాగొచ్చిందంటే అంత బాగొచ్చిందనమాట. నెక్స్ట్ టైం మీ అందరి కోసం తప్పకుండా వీడియో అనేది ఫుల్ రెసిపీ అనేది నేను షేర్ చేస్తాననమాట. ఈ రోజుకైతే మటుకు ఇది చూసేసేయండి. ఇంతకీ ఈ వీడియో ఎలా అనిపించింది? ఏంటి? బావుందా? లేదా? అనేది కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేసేసేయండి. ఇంతకీ మీరు సండే స్పెషల్‌గా ఏం వండుకునిండ్రు? ఏంది సంగతులనేది కూడా తప్పకుండా కామెంట్ చేసేసేయండి. Thank you for watching.